చూపిద్దామా? చూపిస్తే ఒకవేళ
అర్థం కావట్లేదు అత్తయ్య, నాకు ఓపిక లేదు.
700 పడుతుంది.
శారీ. సో అదైతే చూపిండి, ఎందుకంటే రేపు కట్టినప్పుడు సరిగా కనిపించదు కదా, అందుకని అలా చూపిస్తారా?
చూడమ్మా, బార్డర్ మనం కట్టినా కూడా ఇలాగ వస్తుంది.
చూడండి, అమ్మవారి కోసం మేమైతే శారీ అయితే తీసుకున్నాం కదా.
పెసర పచ్చ.
సో పెసర పచ్చ అంటారంట అండి. దాని మీద ఇవి ఈ ఫ్లవర్స్ని ఏమంటారు అత్తయ్య? ఈ పిందెల్లా ఉన్నాయి కదా, వాటిని ఏమంటారు?
బాగుంది, ఆకుల్లాగా
ఆకుల్లాగా. ఓకే, బట్ ఇది పవిటి కూడా చూపిస్తారా ఒకసారి?
చాలా బాగా వచ్చింది. ఇది పళ్ళు అయితే రెడ్ వచ్చింది.
రెడ్ వచ్చిందండి చూడండి.
ఇదిగోమ్మా చూడు,
అంటే ఇది కలర్ అయితే బాగా చాలా బాగుందండి, అందుకని తీసుకున్నారు అత్తయ్య అయితే. చూడండి, మీకు కూడా నచ్చినట్టయితే మీరు కూడా చూడండి, మోడల్స్ ఉన్నాయి ఇంకా.
ఇదిగోనమ్మా ఈ కలర్లో ఒక శారీ తీసుకున్నాము. ఇది కూడా బార్డర్ పెద్దగా వచ్చింది.
ఓకే,
ఇది ఎమరాల పచ్చ అంటారు. ఇది మెరూన్.
మెరూన్.
ఇది కూడా అసలు చాలా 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 సూపర్గా ఉంది.
అవును
అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది.
చూడండి, మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నారు అత్తయ్య అయితే.
చూడండి
ఒకసారి అత్తయ్య చూపించండి.
గ్రీన్, ఈ గ్రీన్ ఇదిగో చూడమ్మా, అసలు ఈ కలర్ వచ్చింది బ్లౌజు.
ఓకే,
ఇదో పళ్ళు,
అవునవును కనిపిస్తుంది.
చాలా బాగా వచ్చింది.
బాగున్నాయి కదా శారీస్, బాగున్నాయి కదా.
అవును, ఇదిగో చూడు, ఈ రంగు కూడా తీసుకున్నాం.
అవి ఇవి ఉప్పతీయకండి అత్తయ్య, దారాలు ఉప్పతీస్తే మళ్ళీ మనకి రావు మడతలు, ఎందుకంటే మనం కట్టుకునేటప్పుడు కదా.
అవును, అందుకే నేను అన్నీ కూడా తీయలేదు.
అదే చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్.
చూడండి, ఇది నేరేడు పండు రంగు అండి.
నేరేడు పండు రంగంట.
బార్డర్ కూడా చాలా బాగుంది.
బాగున్నాయి అత్తయ్య శారీస్, బాగున్నాయి, బాగా సెలెక్షన్ చేశారు.
అస్సలు చాలా చాలా బాగుంది.
అయితేనండి బాబు, షాపింగ్కి మధ్యాహ్నం మేము 1 గంటకి వెళ్తే ఇప్పుడే 6:30కు వచ్చామండి ఇంటికి. అంత రష్గా ఉందండి అస్సలకి, ఎంతమంది ఉన్నారు.
అదిగో చూడరా, ఈ శారీ అయితే చూపించలేదు మనము.
అత్తయ్య బ్లౌజ్ పీసెస్ కింద పడింది చూడండి. ఇదిగోండి, ఇదైతే అత్తయ్య గారికంట నచ్చిందంట, బాగుందంట శారీ, నాకు నచ్చిందమ్మా తీసుకుంటానన్నారు, తీసుకోమన్నాము.
చూడు, జరీ బార్డర్ ఉంది,
ఒకసారి పైన వేసుకొని చూపించండి. అదిగోండి కనిపిస్తుంది కదా మీకు అయితే, జరీ బార్డర్ వచ్చేసి ఫ్లవర్స్ వచ్చేసి అస్సలు చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్.
కమలాలు వచ్చినాయి, కమలం ఫ్లవర్స్ వచ్చినాయి.
చాలా లైట్ వెయిట్గా ఉంది.
అవును, చాలా లైట్ వెయిట్గా ఉంది.
వచ్చిందమ్మా పళ్ళు.
ఒకసారి బ్లౌజ్ చూపించండి అత్తయ్య, కొంచెం ఓపెన్ చేస్తుంది శారీని.
అదిగో ఆరెంజ్.
అదిగో చూడండి, ఆరెంజ్ కలర్ అయితే వచ్చిందండి బ్లౌజు. సో శారీ మొత్తం అదంతా పళ్ళు అండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి సౌత్ ఇండియాలో. అదిగాక ఇప్పుడు ఆఫర్స్ కూడా పెట్టాడండి, కేజీలు లెక్క పెట్టారు కదా ఆషాఢం అని. మాకైతే ఇప్పటికి కుదిరింది వెళ్ళటానికి, కానీ మేము ఆషాఢం వెళ్ళిపోయేటప్పుడు వెళ్ళినా కూడా అదే మనకైతే సెలక్షన్ అది శారీస్ బాగా మంచిగా దొరికాయి కదా, చాలా మంచిగా ఉన్నాయి కదా.
అవునమ్మా,
ఇంకో శారీ ఏదో ఉన్నట్టుంది, అది చూపించలేదు మీరు ఆడియన్స్కి.
క్రీమ్ కలర్.
ఇదిగోండి ఈ శారీ కూడా తీసుకున్నాము. ఇదైతే చాలా బాగుంది, బ్లూ కలరు, దాని మీద ఆ ఫ్లవర్స్ ఏమంటారు అత్తయ్య?
కలువలు, తామర పూలు.
తామర పువ్వులు అంటారు. అవును, తామర పువ్వులు. క్రీమ్ కలర్ వచ్చిందండి లోపలంతా. అదిగో బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది. అస్సలు అదిగో అది పళ్ళు చాలా బాగుందండి శారీ మాత్రం, నాకైతే సూపర్గా నచ్చింది. సో అందుకనేసి తీసేసుకున్నాము. రేటు కూడా రీజనబుల్గానే ఉందండి, ప్రతిదీ ప్రైజెస్ రీజనబుల్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మా అత్తయ్య అయితే శ్రావణ మాసానికి ఆషాఢ మాసానికి కలిపి బంపర్ ఆఫర్ శారీస్ అయితే ఇప్పించారండి.
ఎలాగున్నాయమ్మా చీరలన్నీ?
చాలా బాగున్నాయి అత్తయ్య, thank you. అలాగే నా కోసం ఇంకో సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా కొనిచ్చారండి మా అత్తయ్య అయితే. అవి ఏంటనేది చూపిస్తాను, ప్లీజ్ వెయిట్. అత్తయ్య నా కోసం ఏం తీసుకున్నారో చూపిస్తారా? అలా కవర్ చూపిస్తే ఏం తెలిసిద్ది, లోపల ఏమున్నాయో చూపియండి. దగ్గరికి రానా? చూడండి, పట్టీలు అయితే తీసుకున్నారు నా కోసం. సో నాకైతే చాలా బాగా నచ్చినాయండి. అత్తయ్య కొంచెం దగ్గరగా చూపించండి అత్తయ్య, రెండు పట్టుకొని కింద పెట్టి చూడండి ఎలా ఉన్నాయో. డబల్ జాలర్ అండి, నాకైతే బాగా నచ్చినాయి, అందుకని తీసేసుకున్నామండి. ఇంకోటి చూపించండి. సో చూడండి, అలాగే మెట్టెలు కూడా తీసుకున్నారండి. మీకు వీడియో కొంచెం క్లారిటీగా కనిపించేలా చూపిస్తానండి. చూడండి, ఒక చిన్న అది పెయింట్ అత్తయ్య, స్టోన్ అంటారా దాన్ని?
స్టోనేనమ్మా.
స్టోన్ అయి వచ్చింది కదా, స్టోన్ తోటి ఇలా బాగున్నాయండి మోడల్. ఎప్పుడు ఒకటే మోడల్ కదా అనేసి ఇలా అయితే తీసుకున్నానండి. Thank you అత్తయ్య గిఫ్ట్ అయితే ఇచ్చినందుకు.
ఏంటి అమృత ఇలా వచ్చావు?
శారీస్ పిన్ని?
అవునరా, నాయనమ్మ తీసుకుంది మా కోసం. ఎలా ఉన్నాయి?
బాగున్నాయి శారీస్. పట్టీలు మొత్తం మీకేనా, మాకేం లేవా?
మీకు కూడా అమ్మా.